హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సీతారాములకి ఇష్టమైన నైవేద్యం పానకం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకొని ఇందులో కొంచెం బెల్లం కరిగేంత కరుగుతుంది. ఒక కప్పు బెల్లం తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. బెల్లం నానుద్ది అందుకే. బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత చూసారా, బాగా కరిగింది. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని బెల్లం వాటర్ అంతా వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో అదే కప్తో ఒక మూడు కప్పుల వాటరు యాడ్ చేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక మూడు యాలక పళ్ళు, కొన్ని మిరియాలు ఇలా పౌడర్ చేసి ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చిన్నదండి పించి సొంటి వేస్తున్నాను. ఇంకా చాలా వేసుకుంటారండి, చెరుకు రసం అనగా కొబ్బరి నీళ్ళు చాలా వేసుకోవచ్చు. నాకు ఇంట్లో అవైలబుల్గా ఉన్నవే వేసుకున్నాను. చూసారా, బెల్లం బాగా కరిగింది. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో రెండు తులసాకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రాముల వారికి నైవేద్యం పెట్టుకున్నానండి. ఇలా అంతేనండి, రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం రెడీ అయిపోయింది.